ఇంట్లో అందరూ భోజనం చేస్తూ ఉంటారు. భోజనం చేస్తూ ఉండగా ఇంతలో అవని అయితే స్వీట్ తీసుకుని వచ్చి వాళ్ళ మామయ్యకి అందరికీ కూడా స్వీట్ పంచి పెడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ వాళ్ళైతే ఏంటమ్మా స్వీట్ పంచుతున్నా, ఏంటి విశేషం అని చెప్పి అడుగుతూ ఉంటారు. దాంతో అవని అయితే పార్వతి వాళ్ళతో ఇలా అంటూ ఉంటుంది, రేపు నేను ఉద్యోగంలో చేరబోతున్నాను కదా అత్తయ్య, రేపటి నుండి నేను ఆఫీస్కి వెళ్తాను అని చెప్పి అవని అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న పల్లవి అయితే ఇలా అంటూ ఉంటుంది, రేపటి నుండి నువ్వు ఆఫీస్కి వెళ్తావనా, లేదంటే రేపటి నుండి బావగారి మీద నీదే పెద్ద చెయ్యి, బావగారి మీద నువ్వే పెద్ద స్థాయిలో ఉంటున్నావనా స్వీట్ పంచుతున్నావని చెప్పి పల్లవి అడుగుతుంది. ఆ మాట వినగానే అక్షయ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అవని అయితే అలా కాదు పల్లవి, అలా ఎందుకు మాట్లాడతావని చెప్పి అంటూ ఉంటుంది. అది కాదక్క, నాకు ఆ డౌట్ వచ్చింది అని చెప్పి పల్లవి అంటూ ఉంటుంది. ఇక ఆ మాట విని అక్కడ ఉన్న శ్రీయ కూడా రేపటి నుండి అక్కదే పై చెయ్యి, ఆఫీస్లో కూడా బావగారి మీద ఆ బావగారి కన్నా అక్క పై స్థాయిలో ఉంటుంది, బావగారిని అణిచివేయడంలో అక్కకి సాటి ఎవరూ లేరు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్షయ్కి చాలా కోపం వచ్చి తిన్న ప్లేట్ పక్కన పెట్టి లేచి నిలబడి రేపే నేను ఉద్యోగానికి రాజీనామా చేస్తానని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే ఏంట్రా నువ్వు మాట్లాడుతున్నది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అవును నాన్న, రేపే నేను రిజైన్ చేసి రిజైన్ లెటర్ పెట్టి వచ్చేస్తానని చెప్పి అంటాడు. ఆ మాటతో అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ అయితే ఎందుకు అలా చేస్తున్నావు ఇప్పటికిప్పుడు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఆఫీస్లో కూడా ఆ ముఖాన్ని చూస్తూ నేను ఆ ముఖాన్ని ఎదురుగా పెట్టుకొని ఉండలేను నాన్న, నేను అవనితో పాటు కలిసి వర్క్ చేయలేను, అందుకే రేపే నేను రిజైన్ చేసి వచ్చేస్తాను, ఆఫీస్కి వెళ్ళి రిజైన్ చేస్తానని చెప్పి అంటాడు. ఆ మాట విని అవని ఒక్కసారిగా షాక్ అయి చాలా బాధపడుతుంది. ఇక ఆ మాట విని పల్లవి, శ్రీయ చాలా సంతోషిస్తూ నవ్వుకుంటూ ఉంటారు. ఇక ఇదంతా తెలిసి అక్కడ ఉన్న అవని అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక అవనికి ఒక ప్రూఫ్ దొరకడంతో వెంటనే పల్లవి గదికి వెళ్ళి పల్లవికి అది చూపించి ఏంటి పల్లవి ఇది అని చెప్పి చూపిస్తూ ఉంటుంది. ఇక ఆ రోజు అక్షయ్ తాగిన డ్రింక్లో తనైతే ఆ మందు కలిపి అక్షయ్ మాటలన్నీ నిజాలు వచ్చేలా చేసింది ఈ పల్లవియే అని తెలిసి అవని వచ్చి నిలదీసి అడుగుతూ ఉంటుంది. ఆ మాట అది చూడగానే అక్కడ ఉన్న పల్లవి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నేను ఇక ఈ నిజాన్ని దాచలేను, ఇప్పుడే అందరి ముందు నిజం బయట పెడతాను పద అంటూ అవని పల్లవిని లాక్కొని ఆ పాయిజన్ సీసాని పట్టుకొని అలా వస్తూ ఉంటుంది. అది చూసి పల్లవి అయితే అక్క అక్క వదిలక్క ప్లీజ్ అక్క వదిలక్క అంటూ పల్లవి అవనిని బ్రతిమలాడుతూ ఉంటుంది. అయినా సరే అవని పల్లవి మాటలు పట్టించుకోకుండా అందరికీ నిజం తెలియాల్సిందే అని చెప్పి పల్లవిని లాక్కొని వస్తూ ఉంటుంది. అది చూసి పల్లవి అయితే కంగారు పడుతూ ఉంటుంది. అక్క ప్లీజ్ అక్క, అక్క ప్లీజ్ వదిలే అక్క అని చెప్పి పల్లవి అవనిని అలా బ్రతిమలాడుతూ ఉంటుంది.